మన సమాజంలో సాంఘిక భిన్నత్వం ఉంటుంది భారతదేశం. ఈ సాంఘిక భిన్నత్వం ప్రేమకు ఉండదండి. ప్రేమకి సాంఘిక భిన్నత్వం ఉండదు. నేను రెడ్డిలో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రేమకి సాంఘిక భిన్నత్వం ఉండదు. అందుకే గ్రామాల్లో ఇది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఓ 20-30 ఏళ్ల కిందట, ఇప్పుడు లేదు. అయితే ఒక ఆమె మనసులో అనుకున్నారట పాడి ఏమని అంటే, వాగుల కోనేరు, వాగుల కోనేరు మెండ ఎత్తు వంగి స్నానాలు చేస్తుంటే మాదిగ ఒలుపు నిలుపలేక వస్తిర మాదిగ, ఒలుపు నిలుపలేక వస్తిర మాదిగ, నీళ్ళ వంటి కులము నీదిర మాదిగ, పాల వంటి కులము నాదిర మాదిగ. ఇక్కడ రిధం పడదు, అక్షరం ఎక్కువ వచ్చింది, లైన్ లో ఒక అక్షరం ఎక్కువ వచ్చింది. నీళ్ళ వంటి కులము నీదిర మాదిగ, పాల వంటి కులము నాదిర మాదిగ, నీళ్లకు పాలకు భేదము మాదిగ. ఇలా నడుస్తూ ఉంటుంది. నీళ్లకు పాలకు భేదము అన్నది. నీది నీళ్ళ వంటి కులం, నాది పాల వంటి కులం. ఎక్కడ కులం పేరు చెప్పలేదు, రెండు ప్రతీకలు తీసుకున్నది. అదే కవిత్వం అంటే. నీళ్లు పాలు అనే ప్రతీక తీసుకొని చెప్పింది. చెప్పి నీవు చాలా అందగాడివి, నిన్ను నేను ప్రేమించాను అన్నది. తర్వాత అంటే జానపదులు ఎంత అద్భుతంగా అల్లుతారో చూడండి. నా ఇంటికి రా అని చెప్పింది. వాళ్ళ ఇంటికి ఎట్లా రమ్మన్నది? వినండి వినండి, ఎట్లా రమ్మన్నది? నా ఇంటి ముందర ఎద్దుల కొట్టము, ఎద్దుల కొట్టముల గజ్జల మంచము, గజ్జల మంచముల వచ్చన్న మాదిగ క్యావు అనకుండా వచ్చన్న ఓరా ఓ మాదిగన్న, వచ్చన్న ఓరా ఓ మాదిగన్నా, వచ్చన్న ఓరా. అక్కడి వరకు చెప్పింది. ఒకవేళ మన ప్రమాదం జరిగితే ఏముంటుంది? చిన్నేటి ఒడ్డున పెద్దేటి ఒడ్డున నట్టనడి ఒడ్డున నేలకు యారంటి ఉక్కు విస్తంభాలు, ఉక్కు విస్తంభాలకు నూలు విపక్క, నూలు విపక్కలకు నిన్నిడిసి కొట్టంగా నీ సిన్ని శోకంబు నేను చూడలేను, నీ సిన్ని శోకంబు నేను చూడలేను, నీ సిన్ని ఇవన్నీ కోలాటం పాట. మా కొల్లాపూర్లో, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ కోలాటం పాటలు ఉంటాయి. ఒవ్వార ఎడవిల్ల బల మంచిదన్నా, లాలార ఎడవిల్ల బల మంచిదన్నా, పిల్ల మంచిదే గాని మెల్లె కన్ను తీరన్నా, పిల్ల మంచిదే గాని మెల్లె కన్ను తీరన్నా, నా దిక్కు చూస్తాది నవి నవి పడతాది, నా దిక్కు చూస్తాది నవి నవి పడతాది. ఓకే, ఇట్లా ఈ లెగసీ నుంచి వచ్చాము మేము, గ్రామాల నుంచి ఇలాంటి జానపదం పాడుకుంటూ వచ్చాము. అందుకే లక్ష్మి పాట అంటే ఇష్టంతో ఇవాళ లక్ష్మి ఇక్కడికి వచ్చింది, మీ ముందు పాడింది. చాలా సంతోషం. ఆమె ఎక్కడ కూడా వేరే సినిమా పాటలు అవి ఇవి పాడకుండా జానపదం మాత్రమే పాడింది. మధ్యలో ఒక ఎర్ర జెండ ఎర్ర జెండ ఎనీయలో అనే పాట పాడింది. చాలా సంతోషం. జీవితం కళాత్మక వ్యక్తీకరణ, కేవలం ఉపన్యాసాలు ఇవి మాత్రమే కాకుండా మన నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు ఎంత మంచిగా డ్యాన్స్ చేశారు. మనిషిలో ఉండే రోజు పని చేస్తూ ఉంటాం, దాని నుంచి కాస్త రిలీఫ్ కావాలి. బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్ళ ఎప్పుడో ఆఫ్రికా, యూరోప్ దేశాల్లో బొగ్గు గనుల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు రోజుకు 18 గంటలు. ఈ మహిళ ఉమెన్స్ డే ఎందుకు వచ్చిందంటే అక్కడ నుంచి ప్రారంభమైంది. వాళ్ళు సైలెన్స్ గా we are the blacks blacks blacks, we are the blacks blacks blacks, but our blood is red red red, our eyes are red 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 అని పాడుకునే వాళ్ళకంతే. కళ్ళు నల్లగా ఉన్నాయి, మేము నల్లగా ఉన్నాం, our blood is red red red. ఇది 1875 సంగతి చెప్తుంది. 1888, సరిగ్గా 88లో చికాగో నగరంలో 7 మందిని ఉరితీశారు. ఆ 7 మందిని ఉరితీసిన తర్వాత వాళ్ళు సమ్మె చేసినందుకు కార్మికుల్ని ఉరితీశారు. అప్పుడు స్త్రీలందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఆ రోడ్ల మీదకి వచ్చిన స్త్రీల నేపథ్యం, ఆ పోరాటమే చిట్ట చివరికి 1917 ఫిబ్రవరి విప్లవం తర్వాత చాలా మంది స్త్రీలు నాయకత్వం వహించి జర్మనీలో పెట్టుకున్న మీటింగ్ మార్చి 8 వరకు మొత్తం ప్రపంచవ్యాప్తంగా స్త్రీలందరూ కలిసి పెట్టుకున్న మీటింగ్ మార్చి 8. ఆ 8 చరిత్రలో ఒక గొప్ప దినం. స్త్రీల పరిస్థితి ఎట్లా ఉండేదంటే, కంపెనీలో పనిచేసేవారు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధ కాలంలో పురుషులని బలవంతంగా యుద్ధంలోకి నెట్టేస్తే ఆ దేశాలు కుటుంబాన్ని సాధడం కోసం స్త్రీలు ఉద్యోగాల్లోకి వచ్చారు, కంపెనీలోకి వచ్చారు. తమతో పాటు పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు లక్ష్మి తన బిడ్డను తీసుకొని వచ్చింది, కొడుకుని తీసుకొని వచ్చింది. గెస్ట్ హౌస్ లో వాళ్ళ హస్బెండ్ ఆ బిడ్డను పెట్టుకుని ఉన్నాడు. పాలు ఇవ్వడం కోసం వెళ్తే తల్లులు అరగంటను 10 నిమిషాలు 5 నిమిషాలు పాలిస్తే ఆ మొత్తం రోజులో ఆ సమయాన్ని, పాలిచ్చిన సమయాన్ని కట్ చేసి జీతం ఇచ్చే డబ్బుల్లో ఆ డబ్బులు కట్ చేసేవాళ్ళు పెట్టుబడిదారు. వాష్రూమ్కు పోతే ఎంత సమయం వాష్రూమ్కి వెళ్ళారు స్త్రీలు అని చూసి ఆ సమయాన్ని జీతంలో కట్ చేసేవారు. ఇంత దుర్మార్గమైన వ్యవస్థ ఉంది. దానికి వ్యతిరేకంగా చేసిన పోరాటమే మార్చి 8 పోరాటం. ఆ నేపథ్యంలో మనం మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం, ఆడుకున్నాం, పాడుకున్నాం, కలర్ఫుల్ గా చేసుకున్నాం. తప్పనిసరిగా మన కాలేజ్ ఇక్కడ నడవాలి. మీరందరూ క్లాసులకు వస్తే ఇంత అద్భుతమైన, ఇంకా ఎంత అద్భుతంగా నడుపుకోవచ్చు. ఓకే, సో చిట్ట చివరికి మళ్ళీ ఎక్కడికి వచ్చామంటే క్లాస్ దగ్గరికి వచ్చాము. ఎక్కడికి వచ్చినా అక్కడికే వస్తాం, అది తప్పదు. ఎందుకంటే పాపం పిల్లలు చాలా మంది మీ ఫ్రెండ్సే ఒకరోజు రాత్రి 1:30 వరకు ప్రిన్సిపాల్ ఛాంబర్లో ఉన్నారు. నాకు చాలా గుర్తు వస్తుంది. ఆ రోజు ఎంత హాయిగా కాసేపు నవ్వుకున్నాం, కాసేపు గట్టిగా అరుచుకున్నాం, కాసేపు మాట్లాడుకున్నాం, మళ్ళీ మంచిగా వచ్చి ఎగ్జామ్ రాశారు. ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. పొద్దున ఒక అబ్బాయి మంచి ఇంగ్లీష్ లో క్వశ్చన్ అడిగాడు కదా. మీరందరూ మా బిడ్డలు, మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటాం, మీరు నాలెడ్జ్ తో ఉండాలని కోరుకుంటాం. మీకు పాఠం చెప్పడం మా బాధ్యత. ఎవరైనా సరే పిల్లలు, ఇప్పుడు నా కొడుకున్నాడు, వాడు 10th చదువుతున్నాడు, వాడు స్పోర్ట్స్, నేషనల్ స్పోర్ట్స్ ఆడాడు, టైకాండో ఆడాడు, తర్వాత బాల్, హ్యాండ్ బాల్ ఆడాడు, నేషనల్ ఆడాడు. అయితే వాడు 90% స్టూడెంట్. 9th class, 8th 9th క్లాస్కి వచ్చేసరికి 90% ఉన్నవాడు 70%కి వచ్చాడు. స్పోర్ట్స్ ఆడాలని నేను ఎంకరేజ్ చేశాను. ఇప్పుడు 10th క్లాస్కి వచ్చాడు, ఐసిఎస్సి సిలబస్. 2 రోజుల కిందట వచ్చి నాన్న స్పోర్ట్స్ లో మళ్ళీ జాయిన్ అవుతా అన్నాడు. వద్దు నాన్న అన్నా, వద్దు నాన్న చదువుకోవాలి. ఒకటే లాస్ట్ ఇయర్ అడిగా, నువ్వు స్పోర్ట్స్ అంటే నేషనల్ స్పోర్ట్స్ స్కూల్ ఉంది ఉత్తరాంచల్, అక్కడ చేర్పిస్తాను నేను. స్పోర్ట్స్ అని డిసైడ్ అయితే అక్కడ చేర్పిస్తాను, లేదు చదువు అని అనుకుంటే సీరియస్ గా చదవాలి. రెండు పడవల మీద కాలు పెట్టకూడదు ఎప్పుడు కూడా. నేను కూడా స్టేట్ ప్లేయర్, కబడ్డీలో స్టేట్ ప్లేయర్ నేను. కానీ నేను ఇంటర్మీడియట్ వెళ్ళాక 10th class వరకు ఇంటర్మీడియట్ ఒకటేసారి కబడ్డీ ఆడాను, అది మేము విన్నర్స్. ఇంకా తర్వాత వదిలేసాను స్పోర్ట్స్. వాడికి అదే చెప్పిన, స్పోర్ట్స్ చదువు రెండే డిసైడ్ చేసుకోవాలి. వాడు చదువు అన్నాడు 9th class లో, ఇంకా ఆడను ఇదే లాస్ట్ టోర్నమెంట్ వెళ్తానని వెళ్ళాడు అహ్మదాబాద్, వెళ్ళి వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి స్పోర్ట్స్ అన్నాడు, వద్దు అని చెప్పారు. వాళ్ళ అమ్మ కూడా అదే చెప్పింది. 2 రోజుల నుంచి వాడు మాతో మాట్లాడుతుంది.
అయినా మేము అనుకున్నాం వాడికి అవకాశం ఇప్పుడు మనం ఒకే అన్నామంటే వాడు రెండు పడవలనే కాలు పెడతాడు. నా బిడ్డనే అయినా మనం ఉండవలసిన సమయంలో గట్టిగా ఉండకపోతే పిల్లల్ని సరిగ్గా నడిపించలేదు. కనుక నా బిడ్డ వాడు బాధపడినా వాడు అడిగినా వాళ్ళని సరి చేయవలసిన బాధ్యత నాదే. మీరు కూడా నా బిడ్డలే, మీ అందరూ నా బిడ్డల వయసున్నటువంటి నా బిడ్డలే. మీరు బాధపడినా, మీరు కోపగించుకున్నా, నన్ను మాట గట్టిగా అన్నా మీరు నా బిడ్డలే. కనుక మిమ్మల్ని సరి చేయాల్సిన బాధ్యత కూడా నాదే. నేను ఆ సీటు మీద ఉన్నంత కాలం మిమ్మల్ని సరి చేస్తా. ఖచ్చితంగా. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి పేరు పేరున teachers, non teaching, my dear students, ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ చివరికి డాక్టర్ స్వాతి మేడం, ఓకేనా? మేడం కూడా ఏమంటారంటే మీరే అందరికి కృతజ్ఞతలు చెప్పేశారు. పొద్దుటి నుంచి ఇప్పటి వరకు మన సమావేశంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా లక్ష్మీ లక్ష్మి బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ చివరికి ఒక పాట పాడి ఈ దేశం మా తెలుగు పిల్లలు ఎప్పుడు క్లాసులో వింటూనే ఉంటారు మా పాట. పాట కాదు కానీ ఒక మంచి కవిత చదివి ముగిస్తా. మీ అందరికీ తెలియాల్సిన కవిత. ఎంత అద్భుతమైనది వంటగది, మన తల్లులు వంటగదులలో ఉంటారు. ఎంత అద్భుతమైనది వంటగది, రుచులు రుచులుగా పరిమళాన్ని వెదజల్లుతూ తెరిచిన తినుబండారాల దుకాణముల ఎంత నోరూరుస్తుంది వంటగది. తాలింపు గుమాయింపులతో, పూజా మందిరం అగరత్తుల సువాసనలతో మా వంటిల్లు నిత్యం శ్వాసిస్తూ ఉంటుంది. వసారాలో చల్ల చిరిగే చప్పుడుతోనూ, అంట్లు గిన్నెలతోనే చప్పుడుతోనూ రోజు ఉదయమే మా వంటిల్లు మేల్కొంటుంది. అలికి ముగ్గులు దిద్దిన పొయ్యి మండేందుకు ముస్తాబవుతుంది. వంటింటి పోపు డబ్బాల్లో చిల్లర పైసలు దాచుకున్న మిఠాయి ఉండదు. పప్పు బెల్లాలతో ఉత్తుత్తి వంట వడ్డెనలు, అమ్మా నాన్న ఆటలు. ఈ వంటిల్లోక వదలని మోహమై, ఈ వంటిల్లోక వదలని మోహమై నా బాల్యాన్నంతా చుట్టేసుకుంది. నాకు మా వంటిల్లోక అద్భుత మాయా బజార్. ఇప్పుడు వంటిల్లోక ఆట స్థలం కాదు, మెల్లిగా బాల్యపు ఛాయలు వదిలిపెడుతుండగానే ఇక్కడే నన్ను తీర్చిదిద్దడం మొదలైంది. వంటింటితనాన్ని ఇక్కడే నేర్పారు నాకు మా అమ్మ, మా అమ్మమ్మ. ఇంట్లో అమ్మలంతా ఇక్కడే స్త్రీలు అయ్యారట. గిన్నెలు, డబ్బాల బస్తాలతో రకరకాల శవాలు నిండిన శ్మశానముల మా వంటిల్లు. తడికట్టెల పొగ మేఘాల మధ్య మా వంటిల్లు వేలాడుతూ ఉంటుంది. భయం భయంగా, నిశ్శబ్దంగా, నిరాశగా మా అమ్మ ఒక ప్రేతములా తేలుతూ ఉంటుంది ఇక్కడ.
భయం భయంగా, నిశ్శబ్దంగా, నిరాశగా మా అమ్మ ప్రేతములా తేలుతూ ఉంటుంది ఇక్కడ. అసలు మా అమ్మే నడుస్తున్న వంటగదిలా ఉంటుంది. ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళు ఎక్కడో కారిపోయాయి. తోమి తోమి ఆమె చేతులు అరిగిపోయాయి. మా అమ్మకి చేతులు లేవు. ఆమెను చూస్తే ఒక గరిటెగానో పేనములానో మా వంటింటిని అలంకరించిన ఒక పరికరములానో ఉంటుంది. ఒక్కోసారి ఆమె మండుతున్న పొయ్యిలా కూడా ఉంటుంది. అప్పుడు బందీ అయిన పులిలా ఆమె వంటగదిలో అశాంతిగా తిరుగుతుంది. నిస్సహాయతతో గిన్నెలు దబాలున ఎత్తేస్తుంది. ఎంత తేలికో, గరిటె తిప్పితే చాలు వంట సిద్ధం అంటారంతా. తినేందుకు తప్ప ఇటు కేసి ఎవ్వరూ రారు. ఈ వంటింటి సామ్రాజ్యానికి మా అమ్మే రాణి. అయినా చివరకు వంట గిన్నెలన్నిటిపైన మా నాన్న పేరే ఉంటుంది. ఈ కవితను ప్రముఖ రచయిత్రి విమల గారు రాశారు. ఈ సమావేశం ఇంతటితో ముగించింది. Thank you.